బోధన్ పట్టణంలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని అధికారులు, అంబేద్కర్ అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంబేద్కర్ అమర్ హై అంటూ నినదించారు. అంబేద్కర్ కూడలిలో పంచశీలాన్ని ఆలపించారు. బోధన్ తహసీల్దార్ విఠల్ మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రచించి గొప్ప ఖ్యాతిని సంపాదించిన డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఆశయాల్ని ప్రతి ఒక్కరూ నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ C I Venkatanarayana, retired M E O Shankar, Mala Mahanadu జిల్లా ప్రధాన కార్యదర్శి నీరడి రవి, మోచి శంకర్, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా అందరికీ నమస్కారాలు. అయితే మన భారతదేశంలో మన ఏదైతే రాజ్యాంగం ఉందో, రాజ్యాంగము మన డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారు రచించారు. ఈ రాజ్యాంగము మన కంట్రీలో కూడా ఎక్కడ లేని విధంగా ఈ యొక్క రాజ్యాంగం నిర్మించబడింది. అయితే అరవై ఎనిమిదవ వర్ధంతి ఈరోజు మనం జరుపుకుంటున్నాం. అయితే మనము ఏదైతే ఆ యొక్క వర్ధంతి జరుపుకుంటున్నామో, మనమందరం కూడా మన డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను నెరవే ఆశయాలను నెరవేరుస్తామని ఈ విధంగా కోరుతున్నాం.